నాది వచ్చేసి ఆదోని. నేను అమీనా కలెక్షన్ నుంచి మాట్లాడుతున్నాను. అమీనా కలెక్షన్ అనేది ఒక రెడీమేడ్ షాపు. నిన్న 8 గంటలకు మనం షాప్ బంద్ చేసినాము. షాప్ బంద్ చేసిన తర్వాత పొద్దున నాకు 7:30కు కాల్ వచ్చింది. మా షాప్ పక్కన కృష్ణ అనే అతను ఫోన్ చేశాడు. అన్న, మీ షాపు ఓపెన్ ఉంది చూడన్నా, మీకు మీ షాప్ తెరిచినట్లు ఉంది అని చెప్పి నేను హఠాహుటిగా వచ్చేసినాను. నేను వచ్చి చూస్తే షట్టర్ ఓపెన్ చేసి ఉంది. అయిన తర్వాత నేను సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే 3 గంటల 56 నిమిషాలకి ముగ్గురు లోపల దిగి, ఒకరు ఇద్దరు బయట కూర్చున్నారు, ఒకరు లోపల పోయి క్యాష్ కౌంటర్ ఓపెన్ చేసినారు. 3 డ్రాస్ ఓపెన్ చేసినారు. దాంట్లో ఒక డ్రాకి లాక్ ఉన్నింది క్యాష్ ఉన్న దానికి స్క్రూ డ్రైవర్తో దొబ్బి ఓపెన్ చేసినారు. వాళ్ళంతా ఓపెన్ చేస్తే దాంట్లో 1 lakh rupees పైన క్యాష్ ఉన్నింది సార్. అది పేమెంట్ చేసేది. క్రిస్మస్ పండగకి మనము ఐటమ్స్ సరుకు తీసుకుని వచ్చినాము, వాళ్ళకి పేమెంట్ చేయాలని పెట్టిపోయింది నేను. కానీ వీళ్ళు వచ్చేసి ఎంత టోటలీ మీకు బాక్స్తో ప్రకారం అంత క్యాష్ అంతా తీసుకున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి ఒక విత్ ఇన్ 15 మినిట్స్ జరిగింది. 3 గంటల 56 నిమిషాల నుంచి 4 గంటల 5 నిమిషాలు వీళ్ళు బయటికి వెళ్ళిపోయినారు. వీళ్ళు వచ్చేసి ముగ్గురున్నారు. ఇది మెయిన్ రోడ్లో జరిగింది. ఇంతకు ముందు లాగా గతంలో కూడా చాలా చోరీలు జరిగినాయి, కానీ అక్కడ లోపల స్థానాల్లో జరిగినాయి. కానీ ఇంత మెయిన్ రోడ్ మీద ఇంత ధైర్యంగా చేస్తున్నారంటే please DSP sir, SI sir స్పందించాలా దీనికి. మన చోరీ వరుసగా జరుగుతూనే ఉన్నాయి. ఒక వారం రోజులు కానీ 15 రోజులు కానీ కంటిన్యూస్గా ఉంది చోరీలు. సార్ ప్లీజ్గా మీరు గస్తీ పెట్టి దీనికి తొందరగా స్పందించి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను సార్. ఇది ఆమీనా కలెక్షన్, ఆదోని జీబీ కాంప్లెక్స్ దగ్గర, ఎంఎం రోడ్డు. నా పేరు జాగీర్దార్ మొహమ్మద్ ఇక్బాల్.
ఎంత పోయిందన్న అమౌంట్?
1,00,000 రూపాయల పైన అమౌంట్ పోయింది సార్.